అమెరికాలోని లాస్ ఏంజల్స్ లో జరిగినటువంటి ఒక సంఘటన ఇప్పుడు అందరినీ కూడా కలవరపాటుకు గురి చేస్తోంది. ఎందుకంటే ఒక వ్యక్తి స్పష్టంగా మనకు వీడియోలో కూడా కనిపిస్తున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను అందరినీ కూడా, అంటే రోడ్డు పైన వెళ్ళేటటువంటి అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసేటటువంటి ఏమంటారు చేష్టలు చేస్తున్నాడు అనుకోవచ్చు. ఎందుకంటే ఒక ఖడ్గం ఉంది, చాలా పెద్ద ఖడ్గం. అట్లాగే సిక్కులు, మనకు తెలుసు పంజాబీస్ అండ్ సిక్కులు ఎవరైతే పెద్ద పెద్ద చాకులు మన యుద్ధాలలో వాడేటటువంటి చాకులు ఏవైతే ఉంటాయో అట్లాంటి పెద్ద ఖడ్గాన్ని పట్టుకొని ఆయన రోడ్డు మీద దాంతోనే ఇలా రాస్తున్నాడు. ఆ తర్వాత గట్టి గట్టిగా అరుస్తున్నాడు. అక్కడ మనం స్పష్టంగా కనిపిస్తోంది ఏంటి అంటే అక్కడ అటు ఇటు వెళ్ళే వాళ్ళు కూడా అతన్ని చూసి భయపడిపోతూ పారిపోతున్నారు కూడా మనకు స్పష్టంగా కనిపిస్తోంది ఆ వీడియోలో. మరి ఎంతసేపటి నుంచి ఇట్లా బిహేవ్ చేస్తున్నాడు ఏంటో తెలియదు కానీ ఇతని చేష్టలు, ఈయన పేరు వచ్చేసి గుర్ప్రీత్ సింగ్, కేవలం 35 సంవత్సరాలు మాత్రమే. మరి ఏమైందో ఏంటో తెలియదు కానీ లాస్ ఏంజల్స్ లో ఒక స్ట్రీట్ లో ఇట్లా అందరినీ భయపెట్టేటటువంటి విధంగా ప్రవర్తించడంతో పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Then పోలీసులు వెంటనే ఎంటర్ అయిపోయిన పరిస్థితి. పోలీసులు వచ్చి ఆయనను హెచ్చరించారు కూడా, నువ్వు ఇట్లాంటి ప్రదర్శన ఎందుకు చేస్తున్నావు, నువ్వు ఆపు, నువ్వు మాకు సరెండర్ అయిపో అని 2-3 సార్లు వార్నింగ్ ఇచ్చినప్పటికీ కూడా ఈ గుర్ప్రీత్ సింగ్ ఎవరైతే ఉన్నారో పంజాబీకి సంబంధించిన వ్యక్తి, ఆయన వినకపోవడం, ఆ తర్వాత ఆయన ఏ కార్లో అయితే వచ్చాడో అక్కడికి అదే కార్లో మళ్ళీ ఎక్కి పారిపోయే ప్రయత్నం చేయడం, అప్పటికే 3-4 పోలీసులకు సంబంధించిన వెహికల్స్ అక్కడికి రావడం, ఆయనను అటు ఇటు ఎటు తప్పించుకోకుండా చేయడం, ఆ తర్వాత ఆ వ్యక్తి ఏమీ చేయలేక ఎటు తప్పించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆ కారు దిగి పోలీసుల వైపే వచ్చి మరి దాడి చేయడానికి వచ్చాడా మరి దేనికో తెలియదు కానీ అప్పటికి పోలీసులు హెచ్చరిస్తున్నారు, sit down and bow down అని. అయినా సరే ఆయన వినకపోవడంతో దీంతో విచక్షణ రహితంగా 4 సార్లు ఆయన మీద ఏమంటారు గన్తో షూట్ చేసి ఆల్మోస్ట్ ఆ మనిషి కింద పడిపోయినటువంటి సిచ్యువేషన్. 4 గన్ షాట్స్ కూడా మనం స్పష్టంగా వినొచ్చు. ఇదంతా కూడా ఇప్పుడు పోలీసులు ఎవరైతే ఈ గుర్ప్రీత్ ని వార్న్ చేస్తున్నారో అదే కార్లో డాష్ బోర్డ్ లో ఈ కెమెరా ఉంది కాబట్టి ఆ కెమెరాలో స్పష్టంగా రికార్డ్ అయినటువంటి సిచ్యువేషన్. సో ఎన్నిసార్లు వార్న్ చేసినా ఆ గుర్ప్రీత్ సింగ్ వినకపోవడం, పోలీసుల పైకే దూసుకురావడంతో ఇంకా చేసేదేమీ లేక పోలీసులు అతన్ని ఆల్మోస్ట్ కాల్ చేశారు. Then కొన ఊపిరితో ఉన్నటువంటి గుర్ప్రీత్ సింగ్ ని దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకువెళ్తే అక్కడ ఆయన మరణించినట్టుగా డాక్టర్లు అయితే ధృవీకరించినటువంటి పరిస్థితి. ఇది జులైలో జరిగినటువంటి సంఘటన, 12, 13 తారీఖున జరిగినటువంటి సంఘటన ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అమెరికాలో ఏ చిన్న అలజడి జరిగినా, ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా పోలీసులు అప్రమత్తంగా ఉంటారు అని చెప్పడానికి ఒక నిదర్శనం. అట్లాగే ప్రజలే మాకు ముఖ్యం, ఇట్లాంటి చేష్టలు ఆర్ ఇట్లాంటి బిహేవియర్ చేసే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి ఇలాంటి వార్నింగే ఆర్ ఇలాంటి శిక్షనే ఉంటుంది అని చెప్పడానికి కూడా ఇదొక వీడియో నిదర్శనంగా మనం భావించవచ్చు. కానీ గుర్ప్రీత్ సింగ్ ఇట్లా బిహేవ్ చేయడానికి కారణం ఏంటి? ఇది యాక్చువల్లీ ఒక యుద్ధ కళ. ఆయన చేస్తున్నటువంటిది కూడా పంజాబీలో ఒక యుద్ధ కళ, దాని పేరు వచ్చేసి గట్కా అని చెప్తున్నారు. కానీ ప్రదర్శన వేరు, ఇట్లా వీధుల్లోకి వచ్చి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటటువంటి పరిస్థితిని క్రియేట్ చేయడం వేరు. ఇదే ఇప్పుడు గుర్ప్రీత్ ప్రాణాల్ని తీసే వరకు వెళ్ళింది అని చెప్పొచ్చు. పంజాబీకి సంబంధించినటువంటి వ్యక్తి. చాలా మంది ఇండియన్స్ చాలా ప్రదేశాల నుంచి అనుకోవచ్చు, చాలా స్టేట్స్ నుంచి కూడా అమెరికాలో చాలా మంది సెటిల్ అయి ఉన్నారు. కానీ గుర్ప్రీత్ సింగ్ మరి మానసిక పరిస్థితి బాగాలేదా, లేకపోతే ఏదైనా మాదక ద్రవ్యాలు తీసుకున్న తర్వాత ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడా, లేకపోతే ఎవరి మీద కోపమైనా ఉందా తెలియాల్సి ఉంది. పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు, ఎందుకంటే దీన్ని ఈజీగా కూడా తీసుకోవడానికి లేదు. అట్లా ఖడ్గాన్ని ఆయన రోడ్డు మీదకి వచ్చి ప్రదర్శించడం, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం ఏంటి అనేసి కూడా ఈ విచారణలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ కూడా పిలిచి విచారణ చేసినటువంటి సందర్భం అయితే కనిపిస్తోంది. ఒక్కసారిగా అమెరికాలో that Los Angeles స్ట్రీట్లో ఒక వ్యక్తి ఏకంగా ప్రజల మధ్యకే వచ్చి ఈ యుద్ధ కళలో ఉన్నటువంటి గట్కా అనే దాంట్లో ఒక ఖడ్గాన్ని రోడ్డు మీద ప్రదర్శిస్తూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం, ఆ తర్వాత ఆయనని విచక్షణ రహితంగా పోలీసులు కాల్చేయడంతో నెటిజన్లు చాలా మంది స్పందిస్తున్నారు. కొంతమంది ఏమో మరి ఇట్లా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం కరెక్టా అని కొంతమంది, ఏమైతుంది ఆయన ఏమి ఎవరి మీద దాడి చేయలేదు కదా, వీళ్ళు పట్టుకోవచ్చు కదా, బంధించవచ్చు కదా, కాల్చేయడం ఏంటి అని మరికొంతమంది నెటిజన్స్ అయితే కామెంట్ చేస్తున్న సిచ్యువేషన్. మీకు ఈ ఇన్సిడెంట్కి సంబంధించి మీకేమనిపించింది? మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.